అమ్మా ఇప్పుడు ఇది ఇరిగిపోయింది చూసారా. చూడ్డాకే కాదు తినటానికి కూడా బాగుంటాయి ఇవి. ఇంకా అసలు క్యాబేజీలు చూస్తుంటే అయితే అనవసరంగా కక్కుర్తిగా పెట్టాను. మొదటి గంట కట్ చేసేసామనుకోండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఇవి గుత్తులు గుత్తులు. బుట్టలో 4 కూరగాయలు పడేసరికి ముఖంలో అలా వెలుతురు వచ్చింది అనమాట. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మనం ఇక్కడ హార్వెస్ట్ చేసుకుందామండి. అలాగే చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేద్దాము. ముందైతే ఇది చూసారా అండి, ఇవి మీ అందరికీ తెలిసినవే కదా, చెమ్మకాయల తమ్మకాయల అవి. ఇక్కడైతే 2 ఉన్నాయి. ఈ స్టేజ్లో కోసేసుకోవాలి, మళ్ళీ గింజ కట్టేస్తుంది. నేను ఆల్రెడీ గింజలు కానీ వదిలాను. ఇదిగోండి ఇలా ఎండిపోయినాక కోసుకోవాలి. ఇంకొక 2 కూడా ఉంచాను. ఇంక ఇలా కాపు అయిపోయి వాటిని కొంచెం ట్రిమ్ చేసుకుంటూ ఉంటే అండి మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇది ఒక్కసారికి అయిపోదేమి. బా చీమలండి బాబోయ్. ఇక్కడ కూడా వచ్చేసావా నువ్వు రూబీ? ఇది పొట్టిదేది నానా? ఇదిగో ఇది చూడండి ఎక్కడ పట్టుకుందా. ఎందుకన్నా పనికొస్తావా నువ్వు అసలు? ఇంకా టొమాటోలు ఉన్నాయండి అక్కడక్కడ. వాళ్ళు ఏంటంటే బీరకాయలు ఉన్నాయి హార్వెస్ట్కి, కోద్దాము. టమాటాలు ఇక నెక్స్ట్ టైం నుంచి బాగా వస్తాయి ఇంకా మనకి. చాలామంది ఇప్పుడు మనకి సమ్మర్లో పెట్టుకోవడానికి ఎప్పుడు పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. అంటే సమ్మర్ కోసం ఎప్పుడు పెట్టుకోవాలి అని చెప్పి ఆకుకూరలు అయ్యి ఇంకా ఫిబ్బు మిడ్డుకు వచ్చేసరికి మొత్తం వేసేసుకోండి, అప్పుడు బాగా సెట్ అవుతాయి. ఇదిగోండి బీరకాయలు అయితే ఉన్నాయి, కానీ సాయంత్రం పూట్ల 4 రోజుల నుంచి రాలేదు కదా, అప్పుడు ఒక 5-6 రోజులు. ఇంకా ఇవన్నీ ప్రాపర్గా పాలినేషన్ జరగలేదండి, సరిగ్గా బాగాలేవు కాయలు అయితే. తినడానికి బాగానే ఉంటాయి, ఏమవుతాయి. ఆకు ఒక పింద వచ్చినట్టు వస్తుంది కానండి, పాలినేషన్ సరిగ్గా అవ్వక ఈ పిందెలన్నీ మాడిపోతున్నాయి. వీటిని మనం తీసేసుకోవాలి, ఉంచొద్దు. అది దాని మీద ఎక్కడ ఎక్కుతావే? అవసరమా నీకు ఎండలో రొప్పుకుంటా? రూబీ దాక్కున్నావా? ఎక్కడ దొక్కుతానని భయమేసి? సేఫ్ ప్లేస్ అది నీకు. ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చినట్టు అసలు మట్టి అంతా బుసుకుంటా కాకపోతే మీరు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవి కొంచెము వీటికి పోషణ సరిపోవట్లేదండి, అర్జెంటుగా ఏదన్నా వేయాలి. అమ్మా ఇదిగోండి అసలు ఈ టమాటాలు అయితే ఎంత ముద్దుగా ఉంటాయో, చూడ్డాకే కాదు తినటానికి కూడా బాగుంటాయి ఇవి.
ఇక్కడ బి హై. ఇంకా వంకాయలు కూడా కాపు మొదలైనయండి. ఇవి సైజు బాగా వస్తాయి, చూడ్డానికి 4 ఉన్నాయి కానీ కొయ్యట్లేదు. ఈ సైజు వస్తాయి మంచిగా, విత్తనం కూడా కట్టదండి ఇది, తొందరగా బాగుంటాయి. అందుకని సైజు వచ్చి నాకు వద్దామని కొయ్యట్లా. అప్పుడు నర్సరీ వీడియో చేశా కదండి, నారు దొరుకుతుంది అని చెప్పి, అప్పుడు తెచ్చిన మొక్కలు అన్నమాట ఇవి. బుట్టలో 4 కూరగాయలు పడేసరికి మొక్కల్లో అలా వెలుతురు వచ్చింది అనమాట. ఇంకా ఉన్నాయి కోసుకుందాం పదండి. అసలు ఈ టమాటా మొక్కలు ఇంకా ఆల్మోస్ట్ కాపు అయిపోవచ్చిందండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, అప్పటి నుంచి కోస్తున్నాము. ఇంకా మనము ఇలాంటప్పుడు కావాలనుకుంటే ఈ కొమ్మలు ఏమన్నా గ్రీన్గా ఉన్నటిని కట్ చేసుకుని మళ్ళీ మనం వీటిని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఇరిగిపోయింది చూసారా పొరపాటుగా. ఈ పచ్చికాయలు తీసేసుకుని ఈ కొమ్మని మనం పెట్టుకుంటే ఫాస్ట్గా కాపు వస్తుంది. ముదురు మొక్క కదా, ఫాస్ట్గా కాపు వస్తుంది అన్నమాట. మనకి ఎట్లయితే పండ్ల మొక్కలకి గ్రాఫ్టింగ్ అంటామో దీనికి వేర్లు వచ్చేస్తాయి. ఇలా పెట్టంగానే సమానంగా కట్ చేసుకుని పెట్టేస్తే ఇదిగోండి ఇట్లా. ఇవన్నీ కొంచెము ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి కదా, ఈ ఆకులన్నీ కట్ చేసి మళ్ళీ కొంచెం ఏదన్నా ఎరువేసామనుకోండి ఇంకొక రౌండ్ కాపు వస్తుంది. ఇలా దోరగా ఉన్న కాయలు కూడా కోసేసుకోవచ్చు. ఎట్ట తినేస్తున్నావే బుడ్డిదానా, బాగున్నాయా స్వీట్గా? ఇదిగో ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి. చిక్కుడుకాయలు కూడా అంతే, మనకి ఆ గెల అయిపోతే కనుక మొత్తం గెలగెల తీస్తామనుకోండి, మళ్ళీ ఫర్దర్గా కాపు రావడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇది పాదు చిక్కుడు. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకా దానికి చివర్లకి ఏమీ లేవు కదా, ఇలా మొదటి గంట కట్ చేసేసామనుకోండి సరిపోతుంది ఇట్లా. ఇంకా అసలు క్యాబేజీలు చూస్తుంటే అయితే భలే ముద్దుగా ఉన్నాయండి మొక్కలు. ఇవి ముందు మనకి ఏదో సంవత్సరం అంతా పంట వచ్చేస్తుందని కాదు, అవి వచ్చినాయి అలా చూసుకుంటా ఉంటే అసలు ముందు కంటికి చాలా ప్లెజెంట్గా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. పెట్టుకోవచ్చు మనం చక్కగా. నేనైతే ఇదిగోండి చూసారుగా, ఆల్రెడీ చెప్పాను, ఇట్లా ఒక మొక్కలో పక్కన పెట్టాను అనమాట. ఇదిగోండి వంగ మొక్క ఉంది, అటు పక్కగా అది పెరుగుతుంది, అట్లా అలా పెట్టుకున్నాను. ఇందులో మామిడి మొక్క ఎలాగూ టైం పడుతుంది కదా అని చెప్పి పెట్టాను, కానీ కొండ మామిడి దీనిలో ఇరుకైపోయింది, అనవసరంగా కక్కుర్తిగా పెట్టాను. చూసారా, ఇరుకైపోయేసరికి దీనికి ఫామ్ అవ్వట్లేదు సరిగ్గా. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే చూసారా, ఇవి పాదు చిక్కుడు, భలే వచ్చినాయండి కాయలు అయితే. నేను ఒక 2 కాయలు అలా విత్తనాలకు వదిలేస్తున్నాను, ఇంకా మిగిలినవి కోసుకుందాము. ఇవన్నీ చూసారా, ఇవన్నీ మళ్ళీ మనం చక్కగా ఆ పైదాకా అయిపోతే గెలగెల మళ్ళీ మొదటి కంటే కట్ చేసేసుకుంటే చక్కగా మళ్ళీ వస్తాయి.
చిక్కుడుకాయలు బాగా వచ్చినాయి ఈ వింటర్లో. ఇలాంటి బీన్స్ జాతికి చెందినవన్నీ బాగా వస్తాయండి. చూసారా ఇవన్నీ అసలు ఎట్లా వచ్చినాయో. ఇవి పోయినసారి వచ్చినప్పుడు అసలు అన్నీ చక్క పర్పుల్ కలర్లో పువ్వులు పూసి భలే అందంగా ఉంది మొక్క అయితే. ఇవి మాత్రం భలే వస్తాయండి, గెలలు గెలలు వస్తాయి చక్కగా. ఇక్కడ కూడా అలాగే ఉన్నాయండి. అసలు చూసారా ఎట్లా వచ్చినాయో. ఇది కూడా గెలగెల కట్ చేసేసుకోవచ్చు మనం. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఇవి గుత్తులు గుత్తులు హార్వెస్ట్ చేస్తుంటే. చూపిస్తా చూడండి ఎన్ని వచ్చినాయో. అసలు ఎంత ఫ్రెష్గా నవ్వ నవ్వలు ఆడుతూ ఉంటాయి కదండి, భలే ఉన్నాయి. అసలు బుట్టే ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా మన ఈ టొమాటో మొక్కలు కూడా అండి పెద్దవి కాపు మొదలైంది. ఇంకా ఆకుకూరలు ఉన్నాయండి, ఆకుకూరలు కాదు పాలకూర ఉంది. దీనికి ఇట్లా బాగాలేదు, ఇవన్నీ తీసేసుకుని బాగున్న ఆకులు మాత్రం కోస్తున్నాను. మిగిలిన అన్ని అట్లా మొదలకంట కట్ చేసేస్తే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా చిగురు వస్తుంది. కొంచెం టైం పడుతుందండి ప్రాసెస్ అంతా అయ్యేసరికి. కుండీలన్నీ కూడా అదే పని చేయాలి ఇప్పుడు. సో నెమ్మదిగా చేస్తాను. ఇదిగోండి ఇట్లా నీట్గా కట్ చేసేసుకుంటే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా వస్తుంది. ఎప్పటికప్పుడు ఆకుకూరలు ఎప్పటికప్పుడు ఎంత మంచిగా మనం ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉంటే అంత బాగా వస్తాయండి. తోటకూర ఒక్కటే మరీ ఒత్తుగా ఉన్నప్పుడు మొత్తం మొదలకంట తీసేస్తే మళ్ళీ దాంతోపాటు వచ్చినవి పెరుగుతాయి. మిగిలిన ఈ పాలకూర, చుక్కకూర ఇలాంటివి ఏంటంటే ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే చక్కగా వస్తాయి. సో ఇవాళ హార్వెస్ట్ అయితే ఇలా జరిగిందండి. టొమాటోలు ఇంకొక 10 రోజులు పోతే ఇంకా బాగా వస్తాయి. ఈ రోజు అయితే నాకు సంతోషంగానే ఉంది. పాలకూర కూడా మంచిగా ఇద్దరు ముగ్గురికి సరిపోతుంది కోసింది మాతో పాటుగా. సో మరి మీకు ఇలాగే పంటలు వస్తున్నాయా, ఎలా ఉంది మీ తోట ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని కోరుకుంటూ మీ సునీత.